పలమనేరు ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఒక విలువైన సందేశాన్ని ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఎందుకంటే పలమనేరు ప్రెస్ క్లబ్ రిజిస్ట్రేషన్ నెంబర్ టూ ఎయిటీ ఎయిట్ రెండు వేల ఇరవై మూడు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది ఈ నెంబర్తో పల్లమూరు ప్రెస్ క్లబ్ అప్పటి నుంచి కూడా మేము నిర్వహిస్తున్నాము ఇప్పుడు ఇదే ఇదే క్రమంలో భాగంగా ఇరవై రెండు పదిహేడు వేల ఇరవై మూడు పలమనేరు పట్టణంలో ఉన్నటువంటి గంగమ్మ గుడి వీధిలో మా ప్రెస్ క్లబ్ని ఏర్పాటు చేయడం జరిగింది అప్పటి నుంచి కూడా ఒక సంవత్సరం పాటు ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు కావచ్చు ఎన్నో ప్రజా సమస్యలపైన కావచ్చు ప్రెస్ క్లబ్లో ముందుకు తీసుకెళ్లాం మేము ఆ సమస్యలు కూడా పరిష్కారం చేయడం జరిగింది సో అక్కడ కొన్ని అనివార్య కార్యాల వల్ల డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉందనే కారణంతో ప్రెస్ క్లబ్ ఆహ్లాదకరమైన వాతావరణంలో పెట్టాలా వచ్చే సమస్యలని క్లియర్గా అధిక దృష్టికి తీసుకెళ్లాలనే ఒక ఉద్దేశంతో ప్రెస్ క్లబ్ని గంగమ్మ గుడి వీధి నుంచి మార్చడం జరిగింది వచ్చేసి ఐదు పది రెండు వేల ఇరవై నాలుగులో వచ్చేసి మన పలమనేరు పట్టణంలో ఉన్నటువంటి గారి కార్యాలయం ఆపోజిట్లో ఎస్బీఐ ఏటీఎంస్ పైన ప్రెస్ క్లబ్ని నూతనంగా ఏర్పాటు చేయడం జరిగింది అందరూ గమనించాలి పలమనేరు ప్రెస్ క్లబ్ ఇప్పుడు పలమనేరు పటంలో ఉన్నటువంటి ఎంపీడీఓ గారి కార్యాలయం ఆపోజిట్లో ఏటీఎం ఎస్బీఐ ఏటీఎంస్ పైన ఉన్నటువంటి బిల్డింగ్లో చిత్తూరులో ఉన్నటువంటి ఎంపీడీ గారి కార్యాలయం లో ఎస్బీఐ ఏటీఎంస్ పై బిల్డింగ్లో ప్రెస్ క్లబ్ నిర్వహణ నిర్వహిస్తాము సో అందరూ గమనించాలి ఎందుకంటే ఎవరికి ఎటువంటి సమస్యలన్నా కూడా మా ప్రెస్ క్లబ్ మా ప్రెస్ క్లబ్ని ఆశ్రయించాలంటే మీ సమస్య పరిష్కారం కోసం మా వంతుగా మేము కృషి చేస్తాము కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి ఎందుకంటే ఇప్పుడు ప్రెస్ క్లబ్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే మీడియా మిత్రులకు సంబంధించి ప్రభుత్వ అధికారులు కావచ్చు పాలకులు రాజకీయ నాయకులు కావచ్చు ఎవరూ ఎటువంటి సహాయం అందించలేకపోగా కనీసం సటర్ కూడా ఇవ్వలేక తరుణంలో పలం మీద పనిచేసినటువంటి విలేకరులకి ఒక సటర్ ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రెస్ క్లబ్ని ఏర్పాటు చేయడం జరిగింది అదే క్రమంలో భాగంగా ప్రెస్ సంబంధించి ప్రతి ఒక్క విలేకరుని కూడా మేము ఆహ్వానిస్తున్నాం ఎందుకంటే ఈ ప్రెస్ క్లబ్ ఈ మీడియా కుటుంబానికి సంబంధించినదిగా కూడా మేము పెట్టాము దీంతో మీడియాలో పనిచేసే ప్రతి ఒక్కరు కూడా మన ప్రెస్ క్లబ్లో ఒక కుటుంబ సభ్యులుగా మేము భావిస్తాం ప్రతి ఒక్కరూ చేతులు బదులుగా వచ్చి సహకరించినట్లయితే ఈ ప్రెస్ క్లబ్ని మనమంతా కలిసి ముందుకు తీసుకెళ్లొచ్చు ఈ ప్రజా సమస్యల పైన కావచ్చు అధికార నిర్లక్ష్య పైన కావచ్చు మనం పోరాటం చేసి మీడియా యొక్క వృత్తికి న్యాయం కలిగించాలనే ఉద్దేశంతో ఈ ప్రెస్ క్లబ్ని ఏర్పాటు చేశాం కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి ఎందుకంటే పలనేరు ప్రెస్ క్లబ్ మార్చి మార్చేసామా అని చెప్పడానికి ఈ వీడియో ఈ పలనేరు ప్రెస్ క్లబ్ అధ్యక్షులు గౌరవమైనటువంటి మునరత్న ఆధ్వర్యంలో ఈ వీడియోని తీయడం జరుగుతుంది కాబట్టి అందరూ గమనించాలి చిత్తూరు రోడ్లో ఉన్నటువంటి ఎంపీడీఓ గారి కార్యాలయం ఆపోజిట్ ఏటీఎంస్ ఎస్బీఐ ఏటీఎంస్ పై బిల్డింగ్లో ప్రెస్ క్లబ్ని నిర్వహణ చేస్తాం ప్రతి ఒక్కరు గమనించి ప్రతి ఒక్కరు గమనించేసి చేయాల్సిందిగా కోరుతున్నాం కాబట్టి ఇప్పుడు ఈ అధ్యక్షులు గారి ఫోన్ నెంబర్ చెప్తామండి ఈ పర్వనెంట్ ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు టి మునరత్నం గారి ఫోన్ నెంబర్ వచ్చి నైన్ డబల్ జీరో డబల్ జీరో డబల్ ఎయిట్ త్రీ వన్ త్రీ నైన్ డబల్ జీరో డబల్ జీరో డబల్ ఎయిట్ త్రీ వన్ త్రీ అలాగే ఎయిట్ సిక్స్ త్రీ నైన్ డబల్ టూ డబల్ సిక్స్ డబల్ త్రీ ఎయిట్ సిక్స్ నైన్ త్రీ నైన్ డబల్ టూ డబల్ సిక్స్ డబల్ త్రీ అలాగే దాగదర్శనటువంటి శివకుమార్ గారి నెంబర్ వచ్చేసి సెవెన్ ఫైవ్ సిక్స్ డబల్ నైన్ ఫోర్ త్రీ ఫైవ్ త్రీ ఎయిట్ సెవెన్ ఫైవ్ సిక్స్ డబల్ నైన్ ఫోర్ త్రీ ఫైవ్ త్రీ ఎయిట్ కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించుకొని ఈ మీడియాకి సంబంధించి పూర్తి లావాదేవీ ఏదైనా ఉంటే మా ప్రెస్ ఆధ్వర్యంలో మీ సమస్యలను ఈ మీడియా విలువలను కాపాడాలని ఆశిస్తూ అందరికీ నమస్కారం ప్రెస్ క్లబ్ పాలన ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో జరిగే ప్రతి ఒక్క విషయాన్ని క్షుణ్ణంగా ప్రశ్నించుకోవాలంటే పలంనగిరి ప్రెస్ క్లబ్ను ఆశ్రయించండి అధికారులైతే ప్రజాప్రతినిధులని ప్రజలైతే అని అందరూ కూడా ప్రెస్ క్లబ్ను ఆశ్రయించినట్లయితే సరళీకృతంగా ప్రతి ఒక్క సమస్యను అధికారుల దృష్టికి ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్ళి ప్రెస్ క్లబ్ మీ యొక్క సమస్యను పరిష్కరిస్తుందనే ఉద్దేశంతోనే హెస్కల్పు నియమించడం జరిగింది అందరూ ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మన చేస్తున్నాను థ్యాంక్ యూ